ఆడవాళ్ళని హీనంగా మాట్లాడే మాటలు గాని హింసించే బాధ్యత ఎవడన్నా తీసుకుంటే ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి ఆడబిడ్డలకు భద్రత కల్పించే బాధ్యత, భరోసా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
సాలూరులో మంత్రి సంధ్యారాణి పిఏ సతీష్ ఇతను వేధించాడు అని చెప్పి మండల ఆఫీసులో పనిచేస్తున్న ఒక అటెండర్ మహిళ తన ఫోనుకు పంపించిన వాట్సాప్ మెసేజ్లు తీసుకొని పోయి కేసు పెట్టడానికి పోతే కేసు తీసుకోరు. మామూలుగా బాధ్యత గల ప్రభుత్వం అయితే ఏం చేయాలి? ఆ పిఎన్ బొక్కలో వేయాలన్నా? హెరాస్ చేస్తా, ఒక మహిళను అబ్యూస్ చేస్తా, నాతో పండుకుంటావా, ఇంకో కొంత పండుకుంటావా, ఇంకో కొంత పండుకుంటావా అని చెప్పి ఇటువంటి గలీజ్ మాటలన్నీ మాట్లాడతా ఒక మంత్రి పిఏ ఇట్లాంటివి చేస్తే అని ఏం చేయాలా? జైల్లో పెట్టాలా? కనీసం బొక్కలు అయితే వేయాలన్నా? అరెస్ట్ చేయకపోగా, కేసులు పెట్టకపోగా, చివరకు ఆమెకు దిక్కు తెలియక ఏం చేయాలని అర్థం కాక మీలాంటి విలేకరులు ఏమన్నా ఆమెకు చూపిస్తే ఈ డేటా, ఈ డీటెయిల్స్ని చూపిస్తే సాక్షి పేపర్ రాసింది దాన్ని. అంతే, రాసిన సాక్షి విలేకరిని మీద కేసులు రాసినందుకు.
ఎవరైనా ఆడబిడ్డల జోలుకొస్తే అదే చివరి రోజు అవుతుందని చాలా హెచ్చరించాను.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.